ఇప్పుడు వచ్చేసి నేను ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నానంటే కారంపూడి రూట్లో ఉన్నానండి. ఈ కారంపూడి లొకేషన్ అన్నమాట. ఇది కారంపూడి ఏరియా. నాని ఇంకా ఇంత మిట్ట మధ్యాహ్నం ఇంకా కారంపూడిలో ఏం చేస్తున్నావు, ఏంది అసలు ఇబ్బందిగా ఉన్నావు అని అన్నీ మీకు అర్థమవుతున్నారు కదా. నేను ఉదయాన్నే చీకటితో 5 గంటలకు లేచానండి. 5 గంటలకు లేచి నేను ఇక్కడ 5 గంటలు లేకముందే 2 రోజుల క్రితం విజయవాడ నుంచి వచ్చాను. ఇంకా మన ఊరు ఆ బ్లాగ్ పెట్టాం కదా. తర్వాత వచ్చేసి కొంచెం హైదరాబాద్ పోయే పని ఉందండి అని చెప్పేసి ఆ వీడియోలో చెప్పే కదా. హైదరాబాద్ ఎందుకు దేనికంటే ఇంకా మనుషుల కోసమేనండి. ఇంకా మన ఊర్లో మనుషులు మాట్లాడుకున్నాను. ఇంకైతే అమౌంట్ కూడా ఇచ్చి ఇంకా మనం విజయవాడ వెళ్ళాలి కదా. ఇంకా ఒక 1 వీక్ గ్యాప్ వస్తే ఆ మధ్యలో ఈ మనుషులు ఏం చేశారు, హైదరాబాద్ పోయే పనికి పోయారన్నమాట. ఇంకా దానికి సంబంధించిన చాలా ఉంటాయండి తలకాయ నొప్పులు. అయితే ఇంకా అవన్నీ చెప్పే కాడికంటే ఒక షార్ట్ కట్లో చెప్పమంటే, ఇంకా ఉదయం లేచి 5 గంటలకు లేచి ఇంకా వినకొండ వచ్చి, వినకొండ నుంచి ఇంకా నానేమో విజయవాడ నుంచి వచ్చాడనమాట. నాన్న నేను కలిసి పిడుగురాళ్ళు, నానేమో ఇంకా విజయవాడలో ఎక్కి పిడుగురాళ్ళు వచ్చాడు, నేనేమో వినకొండ నుంచి ఎక్కి పిడుగురాళ్ళు వచ్చానమాట. ఇద్దరం అక్కడ కలుసుకొని మళ్ళీ తర్వాత ఇంకా పిడుగురాళ్ళ నుంచి మాచర్ల వెళ్ళాము. మాచర్ల నుంచి నాగార్జున సాగరు, తర్వాత వచ్చేసి ఇంకా హైదరాబాద్ దగ్గరికి హౌసింగ్ బోర్డు ఆ మధ్యలో వెళ్ళాలి. అయితే ఇంకా మధ్యలో వెళ్దాం అనుకుంటే మళ్ళీ ఆ పని కాలేదు. ఇంకా పని కాలే, ఆ పని అసలుకి అయింది అయినట్టుగా అవ్వలేదండి. అందుకని చెప్పేసి నిరుత్సాహంతో ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఇప్పుడేమో మళ్ళీ మాచర్లో నుంచి కారంపూడిలో దిగి ఇక్కడ నుంచి మనం మళ్ళీ వినకొండ వెళ్ళాలి. ఆ బస్సుల కోసం చూస్తున్నా, ఆ బస్సులు ఏమో రావటం లేదు. ఇంకా గంటకు ఒక బస్సు రావాలి. ఎందుకంటే పిడుగురాళ్ళు కదా, పిడుగురాళ్ళ నుంచి ఇక్కడికి రావాలంటే 30 గంట పట్టిద్దంట, ఇప్పుడే కనుక్కున్నాను. ఇంకా అప్పుడు దాకా ఆగాలి. ఇప్పుడు ఫుల్ ఆకలి అవుతా ఉంది. వినకొండలో భోజనం చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఆగి ఇంకా బనానా జ్యూస్ ఒకటి తాగి ఇంకా వెళ్దామని చూస్తా ఉన్నాను బస్సు కోసం. అదేమో ఇప్పుడల్లా వచ్చేట్లేదు మాట. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా మిట్టి మధ్యాహ్నం 2:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా అక్కడ పని అవ్వలేదని చెప్పేసి బాధతో అసలు ఏంది ఇలాగ ఇలాగ అవుతుంది ప్రతిదీ అని చెప్పేసి అదొక వేదంతో అదొక అప్సన్లో ఉండి వెళ్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు సండే, ఈరోజు మందిరానికి వెళ్ళి బాగుండాల్సింది, కానీ ఈ పని ముఖ్యం అని చెప్పేసి మందిరాన్ని వెళ్ళకుండా ఇటు వచ్చేసరికి ఏ పని అవ్వకుండా ఉంది. అందుకనే దేవుణ్ణి మనం ఏ దేవుణ్ణి అయినా మనం వెనకేస్తే అది వెనక్కి వెనక్కి వెళ్తుంది. నాకు ఇలాంటిది ఆధారపోట ఏ పని పెట్టుకున్నా అసలు పని అవ్వదు. అయినప్పటికీ ఆ మనిషి ఈరోజే ఇంటికాడ ఉంటాడు, పోయి మాట్లాడుకొని అసలు వస్తాడా లేదా, లేకపోతే అమౌంట్ తీసుకోవడం ఇవన్నీ ప్రతిదీ ఇంక మీ దాగుమూటలు, ఎందుకంటే దాగుడు మూతలు. ఇంకా అమౌంట్ తీసుకోవడమా పనికి వస్తావా లేదా అని అడుగుదామని చేద్దామని అనుకునేసరికి మాచర్ల వెళ్ళి సగం దూరం వెళ్ళేసరికి ఆ అబ్బాయి ఏమో లేడని చెప్పాడు. ఇంకా లేని కాడికి మనం పోయి ఉపయోగం ఏముందని చెప్పేసి నా చీకటితో లేచి ఇంత ఇంత జర్నీ, అది కాక నేను ఇబ్బంది పడే కాక మళ్ళీ మా నాన్న ఇబ్బంది పెట్టడం ఎంత జరిగింది. మా నాన్న ఇప్పుడే ఇంకా పంపించాను, నాన్న వెళ్ళినానా నేను తర్వాత మాట్లాడుకుంటాలే, దేవుడే ఉన్నాడులే, వాళ్ళే వస్తారులే అని చెప్పేసి మా నాన్న ప్రోత్సహించి ఇంకా మా నాన్న ఏమో మాచర్లోంచి గుంటూరు బస్సు ఎక్కెళ్ళాడు. నేనేమో ఇటు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇంటికి ఎందుకు వెళ్తున్నానంటే నేను వినకొండ చీకటితో 5 గంటలకు వచ్చా కదా, బైక్ ఏమో వినకొండలోనే పార్కింగ్ చేశాను. ఇంకా బైక్ తీసుకొని నేను మళ్ళీ మన ఊర్లో ఒక పిల్లోడు వస్తా ఉన్నాడు, వాడు వస్తాడో లేదో నమ్మకం లేదు. ఏదైనప్పటికీ ఎవరు వచ్చినా రాకపోయినా ఈ రోజులను బట్టి ఒకరి మీద ఆధారపడకూడదండి. మన చేతుల మీద మన కాళ్ళ మీద మనమే నిలబడాలి. అయినప్పటికీ ఇంకా అదే అది వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఈ పనితో కూడిన మాట ఇంతే. మేస్త్రితనం చేసేవాళ్ళకి పని గురించి, ముఠా కట్టే వాళ్ళకి ఈ పని గురించి, ఇబ్బంది గురించి బాధలు బాగా తెలిస్తే. బస్సు వస్తుంది అనుకుంటా, ఇదే మాచర్ల బస్సు. మాచర్ల బస్సు అండి, అది పైకి వెళ్ళిద్ది. మనకు కావాల్సింది వినకొండ బస్సు కదా. కాసేపు ఉన్నాక పోవచ్చులే. ఇంకా ఫుల్ ఆకలి అవుతా ఉంది. భోజనం చేద్దామంటేనేమో పల్నాడు వైన్స్ పక్కన, వైన్స్ పక్కన భోజనం పెడుతున్నారు అనమాట. ఇంకా వైన్స్ పక్కన మనం ఏం భోజనం చేస్తామని చెప్పేసి భోజనం చేయలేదు, ఏం చేయలేదు. ఇంక ఇక్కడే తిని ఇక్కడే తాగి అక్కడ పోయి వినకొండలో భోజనం చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఉన్నానమాట. ఎండలు మాత్రం ఎండాకాలంలో మే నెల వచ్చినట్టు ఉంది, అంత ఎండలు కాస్తూ ఉండి. మళ్ళీ నేను పోగానే ఇప్పుడు దగ్గర దగ్గరగా వినకుండా పోయేసరికి 4:30 4 అయిపోద్ది. అక్కడికి వెళ్ళి భోజనం చేసేది ఎప్పుడో, ఇంటికి వెళ్ళేది ఎప్పుడో, మళ్ళీ మా అబ్బాయి వస్తాడో లేదో కనుక్కొని ఏ కాడికి నేను ఈ నైట్ విజయవాడ వెళ్ళే మార్గం చేయాలి. ఎందుకంటే ఈరోజు సండేగా, సోమవారం మళ్ళీ మనం దగ్గర ఉంటేనే పని ఏదైనా చేయగలుగుతాం కాబట్టి ఆ పని జరుగుతూ ఉంటుంది. సరేనా, బస్సు వచ్చి నాకు చూద్దాం మరి. ఇది కారుపొడి లొకేషను. చిన్నప్పుడు అమ్మలు నేను అలానే మా చెల్లెలు మా తమ్ముడు అందరం కలిసి కారపొడి వచ్చి కారంపొడి నుంచి గురజాలని చెప్పేసి ఆ ఊర్లో పత్తికి వెళ్ళేవాళ్ళమి చిన్నప్పుడు. కేజీలు పత్తి ఏరడానికి అవి గుర్తు వస్తుంది అన్నమాట ఇప్పుడు ఈ ఊరు చూస్తుంటే. సరేనండి, బస్సు వస్తుంది అనుకుంటా, చూద్దాం. బస్సు రావడానికి ఇంకా గంట పట్టిద్ది అంటండి. అందుకని చెప్పేసి ముందు ఆకలి అవుతుంది కదా, అందుకని పరోటా తిందామని చెప్పేసి ఒక సింగిల్ పరోటా తీసుకున్నా. బస్సు ఇప్పుడు వచ్చిద్దో ఏమో, మీకు తెగ కాలుతా ఉంది సార్. 2 గంటల తర్వాత వినకుండా బస్సు వచ్చింది. సీటు ఫుల్ అయిపోతుంది రా బాబాయ్.
గంట ప్రయాణం. కారపొడి అంటే కండక్టర్ అంటుంది, ఏం పొడి అని ఎక్కినా. సరేనండి, వినుకొండ తెచ్చేసాను. వినుకొండ బస్ స్టాండ్ అన్నమాట ఇది. అక్కడ పెట్టాను, బండి తీసుకుని వెళ్దాము. 12 గంటల లోపు ఉంటేనేమో 20 రూపాయలు అంట, 12 గంటలు దాటితే 40 రూపాయలు అంట. మనం 12 గంటల లోపే ఉన్నాము. ఉదయం 5 గంటలు బయలుదేరితే మళ్ళీ ఇప్పుడు 5 అయింది. 12 లోపే బండి ఆడ ఉంది, తీసుకుని వెళ్దాం. మరి బండి ఇక్కడే ఉందండి. పిల్లలకి కాయలైనా స్నాక్స్ తీసుకుని ఇంకా బయలుదేరుతాం మరి త్వరగా ఇంటికి. ఇంటికి పోయేసరికి ఇప్పుడు 4 అయింది కదా, 4:45 ఆ మధ్యలో ఉండిద్ది. ఇంత జర్నీ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత. చిన్నప్పుడు పనులకి వెళ్తే జర్నీ చేశాను కానీ ఇంత దీనికంటే ఎక్కువ జర్నీలే. ఈ మధ్య మ్యారేజ్ అయిన కాంచి ఇంకా ఈ మధ్యలో పనులు చేయడం అలా ఉండేది. కానీ ఈసారి చాలా జర్నీ అయింది. చెడుకైనా మంచిగానే అనుకుంటేనే కొనసాగిద్ది జీవితం. సరేనా, బయలుదేరదాం పదండి మరి. ఇంకా వినుకొండ నుండి ఇప్పుడే కదండి దిగింది. ఇంకా రాజకుమారికి చేపలు తీసుకెళ్తున్నాను. తర్వాత వచ్చేసి పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఇవన్నీ తీసుకెళ్తున్నాను. ఇంకా సాహస్ బాబు పుచ్చు పూచు పూచు అంటా ఉన్నాడు. పుచ్చకాయ అండి, ఆ పుచ్చకాయ కావాలని ఎప్పటి నుంచో అంటా ఉన్నాడు అనమాట. ఇంకా వెళ్తే అది పుచ్చకాయను, ఇంకా ఈ బూందీ, చకోటీలు, అలానే దాల్ మిక్చర్ అవి తీసుకొని వెళ్తాను అనమాట. ఇంకా చేపల పులుసులో కావాల్సిన ఏమంటారు మసాలా దినుసులను, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కావాలిగా, అవి కూడా తీసుకున్నాను. నేను బండిలో పెట్టా. ఎంత అండి? 90. త్వరగా బయలుదేరుతాం మరి.
సరేనండి, టైం వచ్చేసి ఇంకా 5:30 మధ్యలో అవుతుంది. ఇంక ఇప్పుడే బావ కూడా ఇంక వెనుకొండ నుంచి వస్తున్నాడు. లగేజ్ చాలా వస్తుంది.
ఏం చేస్తున్నారు పిల్లలు?
ఆడుకుంటున్నారు బావా.
పొద్దున చల్లగా పోయేదా?
ఈ రెండు సొక్కలు వేసుకుంటాయి, అందుకే చల్లగా ఉంది పూలు పిల్లకి.
సుహాసిని పూల ఓమా అటు డాడీ వచ్చినాకు సుహాసిని ఇటు వచ్చి నేను ఎడుతుంది.
పిల్లలకి ఇంకా పుచ్చకాయలు తీసుకురాలేదు కానీ జలుబని ఇంకా బూందీ అను బిస్కెట్ చకోడీలు తీసుకొచ్చాను.
సరే తీసుకోండి.
ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లా, బొడ్డాడే ఇప్పుడే ఉయ్యాలు వేసాను బొడ్డ అబ్బాయిని. సాస్ బాబు మా నాన్న సెల్లు చూస్తున్నారు.
ఏంది ఏంది ఏంది?
ఏంటే?